శ్రీమాత్రే నమః. makara rasi స్త్రీ పురుషులను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలను సేకరించినవి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. నేను చెప్పే విషయాలు మీరు కనుక కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల నేను చేయబోయే 27 నక్షత్రాలలో పుట్టిన వారి గురించి ఎవరికీ తెలియని రహస్య జీవితం గురించి మీకు తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. సాధారణంగా పేద నిరుపేద కుటుంబాల్లో వీరు జన్మిస్తూ ఉంటారు. మకరంలో జన్మించిన జాతకులు తమ బాల్యంలో జీవిత ప్రారంభ దశలో విపరీతమైన కష్టాలను ఎదుర్కొంటారు. వీరిలో చాలామంది చిన్నతనంలోనే కుటుంబ బాధ్యతలను మోయవలసి వస్తుంది. మకర జాతకుల జీవితంలో అనేక సార్లు దురదృష్టం ఎదురవుతూ ఉంటుంది. అయితే వీరిలో ఉండే అసాధారణమైన దృఢత్వం, ధైర్యం కారణంగా వీరు చాలా సమస్యలను ఎదుర్కొని గెలుపు సాధిస్తారు. బాధ్యతకు మారుపేరు మకర జాతకులని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ జాతకులు చాలా విశ్వాసపాత్రులుగా ఉంటారని చెప్పవచ్చు. వీరి ఆత్మబలం చాలా అధికంగా ఉంటుంది. జీవితంలో వీరికి ఎదురయ్యే దురదృష్టకరమైన సంఘటనలు వీరిని కాలక్రమంలో ఒక విజయవంతమైన వ్యక్తిగా మారుస్తాయి. ఒక విచిత్రం ఏంటంటే ఈ రాశిలో జన్మించిన వారు అటు మనస్సుకి విలువ ఇస్తారు, ఇటు బుద్ధికి కూడా విలువ ఇస్తారు. అనేక అంశాలలో ప్రావీణ్యతను కలిగి ఉంటారు. వీరిలో ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే వీరు ఏ ఆటలో అయినా పోటీలో అయినా ఓడిపోతే ఆపై ఎంతో కృషి చేసి ఆ ఆటలో అత్యున్నత నైపుణ్యాన్ని సంపాదిస్తారు. వీరు తాము అనుకున్నది ఎలాగైనా సరే సాధిస్తారు. జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే ఈ రాశిలో జన్మించిన వారిలో ప్రధానంగా కనిపించే లక్షణం వీళ్ళు మేధస్సుకి సంబంధించిన విజయాలను సాధిస్తారు. ఈ జాతకులు గర్వం కలవారుగా, చాలా వాస్తవ దృక్పథం కలవారుగా, స్వయం కృషిని చాలా వరకు నమ్ముకునేవారై ఉంటారు. వీళ్ళకి దూరదృష్టి అధికం. ఇతరుల యొక్క వ్యక్తిత్వాన్ని చాలా ఖచ్చితమైన అంచనా వేస్తారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు పెద్ద విద్యా సంస్థలను, హోటళ్లను బాగా నిర్వహిస్తారు. సేవకులతో ఎంతో ఓర్పుతో, నేర్పుతో తమకు అనుకూలంగా పనిచేయించుకోగలిగే శక్తి కలిగి ఉంటారు. రాశివారు ప్రధానంగా వ్యాపార సంబంధమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. అంటే కమర్షియల్ మైండ్తో ఉంటారు. డబ్బు వచ్చే ఏ అవకాశాన్ని వీళ్ళు వదులుకోరు.
తమకు ఎదురయ్యే అవకాశాన్ని మెరుపు వేగంతో పట్టుకోవటం వీళ్ళ ప్రత్యేకతగా చెప్పుకోవాలి. వీళ్ళకి దూరదృష్టి అధికంగా ఉంటుంది. ఇతరుల యొక్క వ్యక్తిత్వాన్ని చాలా ఖచ్చితంగా అంచనా వేస్తారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రాశిలో జన్మించిన వారు పెద్ద విద్యా సంస్థలను, హోటళ్లను బాగా నిర్వహిస్తారు. సేవకులతో ఎంతో ఓర్పుతో, నేర్పుతో తమకు అనుకూలంగా పనిచేయించుకోగలిగే శక్తి వీరిలో ఉంటుంది. ప్రవర్తన విషయానికి వచ్చినట్లయితే మకర రాశి వారు ప్రశాంతంగా, నిశ్శబ్దంగా కనిపిస్తారు. ఇక స్నేహం, ప్రేమ సంబంధ వ్యవహారాల్లో వీరు చంచలంగా ఉంటారు. జన్మతః మకర రాశి వారు శ్రమపడే స్వభావాన్ని కలిగి ఉన్నప్పటికీ ఇతరులకు సేవకులుగా ఉండటానికి ఇష్టపడరు. తమ సొంత పథకాలను ఎంతో శ్రద్ధతో, తరగని ఉత్సాహంతో, దృఢ నిశ్చయంతో అమలు చేస్తారు. ఈ లక్ష్య సాధనలో ఎన్ని ఆటంకాలు వచ్చినా వాటిని అధిగమిస్తారు. వీరు సాధారణంగా ఇతరుల సలహాలను, రక్షణను ఆశించరు. వారి సమస్యలను వారే గొప్ప ఓర్పుతో, పట్టుదలతో, సహనంతో ఎదుర్కొని కష్టాల నుండి బయటపడతారు. వీరు తమలోని మానసిక బలం కారణంగా తమకు ఎదురయ్యే సమస్యలను అధిగమిస్తారు. ఈ జాతకులు యోధులు కాదు, కేవలం కార్యనిర్వాహకులు మాత్రమే అని గ్రహించాలి. కారణం, వారు ఎదుటివారి వ్యక్తిలోని లేదా ప్రత్యర్థిలోని లోపాలను చాలా వేగంగా పసిగట్టి ప్రత్యర్థిని ఓడిస్తారు. వీరు ఏ విషయమైనా సరే కొన్ని ప్రత్యేకమైన అభిప్రాయాలను కలిగి ఉంటారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే వారు తమకంటూ కొన్ని ప్రత్యేకమైన మొండి విశ్వాసాలను కలిగి ఉంటారు. సాధారణంగా వీరు ఈ రాశిలో జన్మించిన వారు తమ వ్యవహారాల్లో ఇతరుల జోక్యాన్ని సహించరు. అలాగే ఇతరుల విషయాల్లో వీళ్ళు కల్పించుకోరు. వీరు చాలా వరకు ప్రజాభిప్రాయానికి కట్టుబడి ముందుకు సాగుతారు. అయితే తమ మత సంబంధమైన విషయాల్లో మాత్రం వీరికి ప్రత్యేకమైన అభిప్రాయాలు ఉంటాయి. సహజంగా వీరిలో రాజకీయ, వ్యాపార సంబంధ సామర్థ్యాలు ఉంటాయి. పెద్ద సంస్థలను నిర్వహించగల సామర్థ్యం వీరిలో దాగి ఉంటుంది. సంభాషణలో వీరు హాస్యంగా, నిగూఢంగా మాట్లాడతారు. ఇక వాదం విషయానికి వచ్చినట్లయితే వీరు ఎట్టి పరిస్థితుల్లోనూ తమ వాదమే సరైందని పట్టుబడతారు. రాశి వారికి అద్భుతమైన జ్ఞాపక శక్తి ఉంటుంది. వీరు ఏ విషయాన్నైనా సరే లోతుగా ఆలోచిస్తారు. చక్కటి కథలు బాగా చెప్తారు. వీరు ఏకాంతాన్ని ఇష్టపడతారు. ఈ మకర రాశికి శనిగ్రహం అధిపతి అయిన కారణంగా వీళ్ళు కొన్నిసార్లు ఏ కారణం లేకుండానే దిగులు పడిపోవటం, ఆందోళనకు గురి కావటం జరుగుతుంది. మకర రాశి వారిలోని ముఖ్య లోపాలు: ఈ జాతకులు అసాధారణమైన సున్నిత మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. విపరీతంగా పనిచేయటం వల్ల వీరు దెబ్బతింటారు. సాధారణంగా వీరు ఇతరుల పనుల కన్నా తమ పనులకే అధిక విలువ ఇస్తారు. ఆ కారణంగా వీరు స్వార్థపరులుగా గుర్తించబడతారు.
సాధారణంగా మకర రాశిలో పుట్టిన వారు ఎక్కువగా మాట్లాడతారు. అందువల్ల వారు ఎప్పుడు మాట్లాడాలో ఎప్పుడు మౌనం వహించాలో నేర్చుకోవాల్సి ఉంటుంది. ఏ పనినైనా అతిగా చేయటం లేదా ఏ విషయంలో అయినా అతిగా వెళ్ళటం అనే చెడు లక్షణాన్ని తొలగించుకోవటం వల్ల మకర రాశి జాతకులకు చాలా మేలు జరుగుతుందని గ్రహించాలి. ఈ జాతకులకు అధికారం వచ్చినప్పుడు తమకన్నా క్రింద వారిని అణిచివేయాలని ఆలోచిస్తారు. అలాంటి స్వభావాన్ని వీరు మానుకోవాలి. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక మకర రాశిలో జన్మించిన స్త్రీలు మంచి ప్రేమికురాళ్లుగా, ఆదర్శవంతమైన గృహిణులుగా ఉంటారు. మకర రాశిపై శనిగ్రహ ప్రభావం చాలా విపరీతంగా ఉంటుంది. ఫలితంగా వీరు జీవితంలో ఎన్నో ఆటంకాలను అధిగమిస్తే తప్ప విజయాలను సాధించలేరు. కొంతమంది మకర రాశి వారి పైన శనిగ్రహ ప్రభావం చెడుగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు జన్మించిన మకర రాశి వారు అనుమాన స్వభావాన్ని, అసంతృప్తిని కలిగి ఉంటారు. ఈ జాతకులకు పొట్ట క్రింద భాగాలు బలహీనంగా ఉంటాయి. అయితే వీరిలో విపరీతమైన బలం లేదా ధైర్యం దాగి ఉంటుంది. ఈ జాతకులు వాయు సంబంధమైన లేదా వాత సంబంధమైన వ్యాధులను అనుభవిస్తారు. వీరిలో కొందరికి ఏ విధమైన సిగ్గు ఎగ్గులు ఉండవు. ఈ రాశిలో జన్మించిన కొందరు దైవభక్తుల్లాగా, మతాన్ని పాటించే వాళ్ళలాగా నటిస్తారు. పరిస్థితులను బట్టి, మనుషుల్ని బట్టి సర్దుకుపోవటం వీరికి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పచ్చు. ఈ రాశి వారికి ప్రతి సంవత్సరం అక్టోబర్ 14 నుండి 27 వరకు, మే 27 నుండి ఏప్రిల్ 9 వరకు మధ్య ఉన్న కాలం అదృష్టవంత కాలం అని చెప్పవచ్చు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. అనుకూల ప్రతికూల పరిస్థితులు మీ జాతకంలోని గ్రహస్థితులను బట్టి మీ జాతక ఫలితాలు ఉంటాయి. ఒకవేళ మీ జాతక పరంగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడి ఉంటే మీరు తప్పక మీ జాతక పరిశీలన చేయించుకోవాల్సి ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు.